ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు భారతదేశ విద్యా చరిత్రలో అద్భుతమైన సంచలనాలు సృష్టిస్తున్న లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఆయన ప్రపంచంలోని అనేక దేశాలు తిరిగి అక్కడ ఉన్న అద్భుతమైన విద్యా విధానాన్ని లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల్లో ప్రవేశపెట్టి ఇక్కడ విద్యార్థులను ప్రపంచ స్థాయి విద్యార్థులుగా, గ్లోబల్ స్థాయి విద్యార్థులుగా తీర్చిదిద్ది వాళ్ళు విశ్వ విజేతలుగా, గ్లోబల్ విజేతలుగా మార్చుతున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
స్వచ్ఛ నమస్కారం అండి. ఏ వృత్తి చేసినా కూడా ఆ వృత్తి పక్కలు ఎలా ఉంది, పక్క వాళ్ళు ఎలా చేస్తున్నారు, దాన్ని అప్డేట్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వృత్తి మీద ఉంటుందండి. ఫస్ట్ పాయింట్లో మీ రోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు ఏదండి ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత I work for the World Book ఎన్సైక్లోపీడియాలో work చేసినండి. దాని తర్వాత I'm the first person prenatal స్కూల్ని ఎస్టాబ్లిష్ చేశాం. ప్రీనేటల్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా స్కూల్స్. ఆ రోజు చాలామంది అన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్ స్కూల్ ఏంటండి, అదే చాలామంది చాలా వ్యవహారాలు కూడా చేశారు, దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. కానీ ఈరోజు విద్యా వ్యవస్థలో మార్పులు, విద్య అనేది ప్రపంచ ప్రజలందరూ కూడా ఇంపార్టెంట్. దాంట్లో ఒక్కొక్క దేశం ఒక్కొక్క రకమైన విద్యా విధానం పాటిస్తుంది. మన దేశము మన రకం, ఒక జపాన్ తీసుకుంటే ఒక రకము, టోక్యో తీసుకుంటే ఒక రకము, లండన్ ఒక రకము. ఇక లండన్లో వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఎలా చేస్తున్నారు, ఎలా చేసి గొప్ప వ్యక్తులు తయారవుతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఒక స్కూల్ చైర్మన్గా లేదా ఒక విద్యావేత్తగా ఉందని నా ప్రగాఢ విశ్వాసం. అందుకనే చాలా కంట్రీలో నేను మొన్న లండన్ వెళ్ళొచ్చాను, ఈవెన్ యునైటెడ్ అరబ్ వెళ్ళొచ్చాను, యూఏఈకి వెళ్ళొచ్చాను. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, యూరోప్ వెళ్ళాము, సౌత్ ఆఫ్రికా వెళ్ళాము, ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా చేసి ఇంప్లిమెంట్ చేసి ఈరోజు పిల్లలు చేస్తున్నారు, స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఎలా ఇస్తున్నారు, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఎలా ఇస్తున్నారు. మనం ఆ విషయం ఉండకపోతే మనం ఎలా ఇవ్వాలి? లోకం అనేది మనకు తెలిసిందే జ్ఞానం కాదు కదా. మనం చేసిన కాకుండా మన వాళ్ళు పక్క వాళ్ళు ఎలా చేస్తున్నారు, దాంట్లో ఏమి మంచి ఉన్నాయి, ఏమి చెడు ఉన్నాయి, మంచిగా ఉంటే తీసుకుంటాము, మనం మంచి లేకపోతే మనం వదిలిపెడతాము అని నా ఆలోచన. ఇప్పుడు నీ ఈరోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ విద్యా సంస్థలు ఇప్పుడు తెలిసినారులో మేము ఈరోజు స్థాపించిన నుంచి ఈ రోజు వరకు పిల్లల్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక confident child, he became a one of the confident child, team లీడర్లుగా, గొప్ప మంచి మంచి ఉద్యోగస్తులుగా, ఒక మంచి బాధ్యత పర్సన్ తయారు కావడం నిజంగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మీ ఈరోజు మా దగ్గర ఉన్న సిస్టంలో మరి 10th class suppose 10/8 వచ్చిన పిల్లలు ఇంటర్మీడియట్ వస్తే స్టేట్ లెవెల్ వస్తున్నారు, అదే ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీలు నేషనల్ లెవెల్ వస్తున్నారు. అది జాబులు అలా అంటే అది ఎందుకు వస్తున్నారంటే అతని కాన్ఫిడెంట్ లెవెల్స్.
ఆ కాన్ఫిడెంట్ లెవెల్ పెంచాల్సిన బాధ్యత ఎవరిది? మనది. దానికి కావాలంటే ఏంది, అన్ని దేశాలు తిరగాలి, అన్ని ప్రపంచం మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందో తెలుసుకోవాలి, which is the best practices మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఒక మేనేజ్మెంట్కి ఉందనేది నా ప్రగాఢ విశ్వాసం. దానిలో భాగంగానే ఈరోజు ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ని మా టీచర్లకు అందియడము, మా పేరెంట్కి అందియడం. మెయిన్గా మన లోటస్లా విద్యా సంస్థలు ఎప్పుడు కూడా పేరెంట్ని కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. దాని వలన వాళ్ళు ఆనందపడుతున్నారు, ఫైనల్లో చిల్డ్రన్ ఆనందపడుతున్నారు. చైల్డ్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను లోటస్లా విద్యా సంస్థల నుంచి. ఏ వ్యక్తి పిల్లగాడు చదవలేదు, ఈ బాబుతో కష్టం ఉంది, ఏ వ్యక్తి రాయలేడు, ఏ వ్యక్తి చదవలేడు అనే వ్యక్తులు నా దగ్గర పంపించండి. I will take the challenge. అది కూడా 7th 8th వరకు, తర్వాత నేను ఏం చేయలేదు, ఎందుకంటే మెచ్యూరిటీ లెవెల్ పెరుగుతుంటాయి కాబట్టి. ఆ లోపల అయితే తప్పకుండా I will take challenge. నీకు 10 days లోపల స్పష్టంగా చదవకపోతే I will give the వాపస్ ఏదైనా కూడా. సో that అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను. అందుకే నేను ఈరోజు విద్యా వ్యవస్థ ఎలా ఉంది, ప్రపంచంలో ఎలా ఉంది, మన దగ్గర ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, మన దగ్గర ఎలా ఉంది అనే విషయంలో నేను దాని గురించి మాత్రమే వివిధ దేశాలని సందర్శించి తెలుసుకోవడం జరుగుతుంది. అది నాకు నా యొక్క ఆనందం, నా హ్యాబిట్ అది.